ఈరోజు ఇక్కడ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నేను దాదాపుగా ఒక నెల నుంచి ఏదైతే ఈ మెప్మా సెక్షన్లో పనిచేస్తున్న సిఓ హుసేన్ బి గారు పరిచయస్తులు కావడంతో వాళ్ళ ద్వారా ఉద్యోగాలకి డబ్బులు కట్టించిన అనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. రీసెంట్గా ఎంక్వైరీ అని ఒకటి ఎంక్వైరీ చేశారు పిడి గారు, ఎండి గారు కూడా. ఈ ఎంక్వైరీ వచ్చేసి ఇప్పటి వరకు కూడా ఏది మెప్మా సెక్షన్లో పనిచేస్తున్న సిఎంఎం కానీ, అలాగే ఎవరైతే ఎంక్వైరీకి వచ్చినారో వాళ్ళు కానీ ఎటువంటి స్పందన ఇవ్వకుండా ఏదో తూతూ మంత్రంగా ఏదో చేశామంటే చేశామన్నట్టుగా ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో నాకు ఎటువంటి న్యాయం జరగదని కూడా నేను భావించాను. ఎందుకంటే అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు రాసింది ఒకటి. నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా చేస్తున్నా కూడా వీళ్ళు ఏం చెప్పకుండా తలాతోకలేని సమాధానాలు చెప్పుకుంటూ వస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి ఎంక్వైరీ జరిగిన రిపోర్టు. ఎంక్వైరీలో ఏది నిజం ఏది అబద్ధం అనేది ఒక్క మాట కూడా ఎవ్వరు కూడా మాట్లాడలేదు. కేవలం వచ్చినారు, కూర్చోబెట్టినారు, ఏమ్మా విషయం అని అడిగినారు. నేను చెప్పే మాటలు కూడా పూర్తిగా వినకుండా తూతూ మంత్రంగా ఎంక్వైరీ అనేది జరిపించినారు. అవతల నాతో ఒకటి రాపించుకున్నారు, రాసి ఇచ్చేసాను. అలాగే దాని తర్వాత కూడా నేను స్పందనలో కూడా దీని మీద పెట్టడం జరిగింది. సిఎంఎం గారికి ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టారు. ఆ రోజు ఎంక్వైరీ చేసిన ఏదున్న ఆసిఫ్ గారు శనివారం రోజు నన్ను ఎంక్వైరీ చేశారు. ఆ శనివారం రోజే ఆసిఫ్ గారు ట్రాన్స్ఫర్ అయిపోవడం జరిగింది. అతనికి కాల్ చేస్తే సిఎంఎం భాస్కర్ రెడ్డిని అడగమంటున్నారు, భాస్కర్ రెడ్డికి కాల్ చేస్తే సిఎంఎం సమీనా అడగమంటున్నారు. ఇక్కడ ఎవ్వరే కానీ ఎంతనా పొంతన లేని సమాధానాలు ఇచ్చుకుంటూ మెప్మా సెక్షన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు మెయిన్గా నేను ఇది ఇచ్చేసి కూడా 11వ నెల 11వ తేదీ ఇచ్చాను ప్రెస్ మీటు. ఇప్పటి వరకు దీని మీద విచారణ చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నామే అంటున్నారు. కానీ ఏం విచారణ చేస్తున్నారు? నేను డిఐజీ దగ్గర నుంచి తెచ్చిన లెటరు నిన్న రాత్రి నుంచి కాసిరెడ్డి, ముఖ్యంగా కాసిరెడ్డి, అది హుసేన్ బి చేపిస్తుందా కాసిరెడ్డి చేపిస్తున్నాడా అనేది నాకు తెలియదు. ఇద్దరి నుంచి నాకు ఫోన్లు వచ్చి రాత్రి నుంచి నన్ను చంపుతాము, ఇది చేస్తాము, అది చేస్తామని బెదిరిస్తున్నారు. చూడండి మీడియా మిత్రులారా, ఫోన్ కాల్స్ ఈ నెంబర్లతో నాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
అట్లా పెట్టు, అట్లా
అది కూడా వాట్సాప్ కాలు. గలీజుగా నీచమైన పదాజాలతో మెసేజ్లు పెట్టి
వదిలే వదిలే.
మా మాట వినకుంటే చేయకుంటే నిన్ను ఇది చేస్తాం అది చేస్తామని బెదిరిస్తున్నారు.
అతనిది యా ఊరమ్మా?
అది కానీ అంటే వాట్సాప్ చేయలే కాదండి మళ్ళీ.
సొంత ఊరు వచ్చేసి కాశిరెడ్డిది గిద్దలూరు. అయ్యగారికి పెళ్లి కూడా అయ్యింది. పెళ్ళాం కూడా వీడు చేసే చేష్టలు చూసి కూడా పెళ్ళాం వదిలేయడం జరిగింది. తర్వాత వచ్చేసి గిద్దలూరులో 8 సంవత్సరాల నుంచి గతంలో ప్రభుత్వం రాకముందు చికెన్ సెంటర్లు ఇది చేసుకుంటున్నాడు. ఇప్పుడు భూ కబ్జాలు, దర్జాగా సెటిల్మెంట్లు, పరిచయం లేని వ్యక్తులతో కూడా నాకు ఫలానా అధికార పార్టీలని అన్యాయం చేస్తూ వాళ్ళు తెలుసు వీళ్ళు చేస్తూ అధికార పార్టీని పేరు చెప్పుకొని మోసం చేస్తూ జనాలని ఈ విధంగా చేస్తున్నా. దీనికి సహకరిస్తున్న హుసేన్ బి గారి చేతుల్లో అయితే నేను స్వతహాగా సొంతంగా మోసపోయినాను. 12 లక్షల రూపాయల 12,70,000 రూపాయలు నేను డబ్బులు ఇస్తే తను ఇచ్చినట్టు ఏం ప్రూఫ్ అని అడుగుతుంది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఒక సీసీ ఫుటేజ్ అయితే నేను తీసుకురావడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ని కూడా మీ మీడియా మిత్రులందరికీ వాట్సాప్ ద్వారా షేర్ చేస్తాను. అలాగే ఇదే తీసుకుపోయి ఇదే సెక్షన్లో పనిచేస్తున్న సిఎంఎం గారిని అడగగా, సమీనా మేడం గారిని అడగక అది ఏదైనా ఉంటే మాకు పెట్టామా, మేము రిపోర్ట్ తయారు చేసి పంపించేసాము, ఎటువంటి ప్రూఫ్ లేని అంటున్నారు ఈరోజు. ఆ విషయాన్ని ఎలా అంటారు? నేను తెస్తాను మేడం ఇస్తాను అన్న తర్వాత అంటే కూడా వీళ్ళందరూ చేతులు కలిపి కాశిరెడ్డికి ఇదైనారో దాసోమైనారో లేకుంటే హుసేన్ బి గారు ఇచ్చే డబ్బుకి దాసోమైనారో నాకైతే తెలియదు. నాకైతే ఈ సెక్షన్ పరంగా వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తున్నాము, దాని మీద కూడా నాకు పలు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి మీడియా మిత్రులారా, మీరు ఇవన్నీ గమనించి అసలు మెప్మా సెక్షన్లో ఏమి జరుగుతుంది, ఎందుకు ఇంత అవినీతి జరుగుతున్న, ఒక ఆడపిల్లకి, ముఖ్యంగా ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరిగిందన్న కూడా ఎవరూ పట్టించుకోకుండా ఉన్నారు. కంప్లైంట్ వచ్చేసి డిఐజీ గారి దగ్గర నుంచి నేను తెచ్చుకున్న లెటరు ఇవి. ఆత్మకూరులో ఆమె చేసినట్టు కొన్ని మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను ఆల్రెడీ, ఎందుకంటే పేపర్ క్లిప్స్ రూపంగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు నేను నోరు విప్పి చెప్పాల్సిన అవసరం లేదు. దీని గురించి మీరు స్పందించి ఏదైతే ఇప్పుడున్న
ఈ ప్రైవేట్ విషయంలో కాసిరెడ్డి ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడమ్మా? ఎందుకు అంతగా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాడు?
కాశీ గారు ఫుల్ఫిల్గా సపోర్టు హుసేన్ బి గారికి ఉన్నారు.
ఉమ్.
కాశిరెడ్డిని నేను ఏదైనా హుసేన్ బిని అడిగితే, ఎవరి ద్వారా ఫోన్లు చేపించి అడిగితే వెంటనే కాశిరెడ్డి గారు లైన్లోకి వస్తారు. వచ్చి మీకు ఎంత కావాలో చెప్పండి, నేను చేస్తాను, హుసేన్ బి జోలికి పోవద్దు అని అంటున్నారు. అదేదో వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకునే బదులు ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ఇవన్నీ జరగవు సమస్యలు. అలాగే మొన్న ఐలూరు మెట్టలో నేను ప్రెస్ మీట్ పెడతానని చెప్పగా వెంటనే కొంతమంది అధికారులతో నాకు ఫోన్లు చేపించి, అమ్మా నువ్వు ప్రెస్ మీట్ పెట్టొద్దు, నీకు న్యాయం చేస్తాము, నువ్వు ఒక 2 రోజులు ఆగమని చెప్పి నన్ను బెదిరియడం జరిగింది. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెడుతున్నానని చెప్పి తెలుసుకొని దాదాపుగా అంటే నీచాతి నీచమైన పదాజాలాలతో వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. దీని మీద కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొన్న 3-4 రోజుల కిందట నేను వచ్చి ఆఫీస్ దగ్గర గొడవ చేస్తున్నానని చెప్పి దూదేకుల హుసేన్ బి గారు టూ టౌన్లో నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు వాస్తవమో, ఇక్కడున్న నేనేమైనా గొడవ పడినానేమో, ఇక్కడున్న కొంతమంది అధికారులు ఉన్నారు, అధికారుల మధ్యలో నేను మాట్లాడడం జరిగింది. అది కూడా మీరు తెలుసుకొని అది నిజమా వాస్తవమా అనేది కొంచెం తెలియజేస్తే బాగుంటుంది. ప్రతిసారి అట్ట చేసినారు ఇట్ట చేసినారు, వాస్తవాలతో ఈరోజు మీడియా ముందుకు వచ్చినాను నేను. కాశిరెడ్డికి సంబంధించి 9 మంది బాధితులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు రేపు వాళ్ళని కూడా ఎదురుగా నిలబెడతాను, ఇదే సెక్షన్ దగ్గర నిలబెడతాను. హుసేన్బి ద్వారా మోసపోయిన ఆత్మకూరులో కొన్ని లక్షల రూపాయలు ఫ్రాడ్ చేసి వచ్చింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ మొత్తం కూడా నేను మీడియాకి అందజేస్తాను. మళ్ళీ నేను రేపు సోమవారము మంగళవారము ధర్నాకైతే ఇదే సెక్షన్ ముందర కూర్చోవడం జరుగుతుంది. పర్మిషన్ కూడా మేము తీసుకున్నాము. కొన్ని మహిళా సంఘాలు కూడా నాకు సపోర్ట్ వస్తున్నాయి, మా ముస్లిం మైనార్టీ వర్గాలు కూడా నాకు సపోర్ట్ వస్తున్నాయి. ఇదే సెక్షన్ దగ్గర అయితే చూసుకొని సోమవారము మంగళవారం అయితే ధర్నా కూర్చొని నాకు న్యాయం జరిగేంత వరకు ఈ ధర్నానైతే కొనసాగిస్తానని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. స్వస్థ స్థలం వచ్చేసి గిద్దలూరులో ఆకవీడు. ప్రస్తుతానికి 8 సంవత్సరాల కిందట మన ఆయిలూరు మెట్టలో వచ్చి ఉన్నాడు. హుసేన్ బి ద్వారా నాకు పరిచయమైన వ్యక్తి కాశిరెడ్డి. హుసేన్ బికి అతనికి ఏం పరిచయాలు ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ హుసేన్ బి ద్వారా అయితే పరిచయం అయినాడు. కొంచెం ఇప్పుడున్న అధికార పార్టీలో ఉన్న వ్యక్తినైతే చెప్పుకోవడం తిరుగుతుంది. నాకైతే లోకేష్ అన్న దగ్గర కూడా నేను వెళ్ళడం జరిగింది. గతంలో ఇతన్ని ఇట్లాంటి ఫ్రాడ్లు చేస్తున్నాడని చెప్పి పార్టీ నుంచి అయితే పక్కకు పెట్టేసినారు అనేది కూడా నాకు తెలిసింది. తర్వాత వచ్చేసి నాకు కావాల్సిన న్యాయము, బాధితులు ఎవరైనా ఉన్నారో ఆ బాధితులకి వీళ్ళు డబ్బులు కట్టాల. 12,70,000 రూపాయలు కట్టేంత వరకు నా న్యాయ పోరాటం జరుగుతూనే ఉంటుంది.
చాలు.
ఇది.